Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షలో PATTERN COMPLETION అనేది థర్డ్ చాప్టర్. ఈ థర్డ్ చాప్టర్కి సంబంధించి మనకి 4 క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ 4 క్వశ్చన్స్కి 5 మార్క్స్ అనేది కేటాయించడం జరిగింది. ఈ 5 మార్క్స్కి 5 మార్క్స్ మనము PATTERN COMPLETIONలో గెయిన్ చేయాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని మోడల్ క్వశ్చన్స్ అనేది చేయాలి. ఇక్కడ మనకి ఇవ్వబడినటువంటి మోడల్ క్వశ్చన్స్ అన్నీ కూడా అరిహంత్ సిరీస్ బుక్లో ఉన్నటువంటి model questions, next previous year questions కూడా ఇందులోనే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ క్లాసెస్ వింటూ మీరు మీ బుక్లో ఉన్న PATTERN COMPLETIONకి సంబంధించి మోడల్ క్వశ్చన్స్ కూడా చేసినట్టయితే మీరు ఖచ్చితంగా 5 మార్క్స్ గెయిన్ చేయగలుగుతారు. ఇక్కడ ఈ క్వశ్చన్ చూసినట్టయితే 31th question ఇది. ఈ క్వశ్చన్ చూసినట్టయితే ఈ వెర్టెక్స్ నుండి ఒక రే అనేది బయటకు వస్తున్నట్టు ఉంది ప్రతి ఒక్క స్క్వేర్లో కూడా. అదేవిధంగా వెర్టెక్స్ నుంచి ఇలా బయటకు వస్తున్నట్టు ఉండి ఒక ట్రయాంగిల్ అనేది ఈ షేప్లో ఉండాలి. ప్రతి ట్రయాంగిల్ కూడా ఈ విధంగా మనకి బయటకు వస్తున్నట్టు ఉంది. కాబట్టి ఈ విధంగా ఎక్కడుంది మనకి ఆప్షన్ ఏలో ఉంది. ఈ విధంగా మనం కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఈ క్వశ్చన్ మార్క్ ఉన్న ప్లేస్లో మనకి ఈ క్వశ్చన్ మార్క్ ఉన్న ప్లేస్లో ఎటువంటి స్క్వేర్ వస్తుంది, ఏనా ఆప్షన్లోదా, బిలోనా, సిలోనా, డిలోనా అనేది మనము చెక్ చేసుకొని చాలా జాగ్రత్తగా కంప్లీట్ చేయాలి. అప్పుడే ఈ ఏనా ఆప్షన్లో ఉన్న స్క్వేర్ అనేది ఇక్కడ పెట్టినట్టయితే ఇది PATTERN COMPLETION అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి. ఇక్కడ మనము PATTERN COMPLETION చేయాలంటే ఇక్కడ మధ్యలో ఇలా ఒక లైన్ ఉంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక లైన్ గీద్దాం. ఈ విధంగా ఒక లైన్ గీద్దాం. ఈ విధంగా మనకు ఒక లైను గీయడం జరిగింది. అదేవిధంగా ప్రతి స్క్వేర్లో కూడా ఒక ఇంటూ ఉంది చూడండి. ఇంటూ ఉంది కాబట్టి ప్రతి స్క్వేర్లో అదే విధంగా ఈ స్క్వేర్లో కూడా ఇంటూ పెట్టినట్టయితే ఈ క్వశ్చన్ మార్కు స్క్వేర్లో ఉన్న విధంగా ఆప్షన్స్లో ఎక్కడుంది, ఆప్షన్ సిలో ఉంది, ఇంకెక్కడ కూడా లేదు. ఇక్కడ ఇంటూ ఉంది కానీ ఈ లైన్ లేదు, కాబట్టి ఇది కాదనమాట. ఇది కూడా కాదు, ఇది కూడా కాదు. Option C is right answer. అంటే ఆప్షన్ సిని తీసుకువెళ్ళి ఇక్కడ ఫిల్ చేసినట్టయితేనే ఈ ప్యాటర్న్ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి. ఈ స్క్వేర్ని అనేది ఈ చిన్న స్క్వేర్ని ఇలా కంప్లీట్ చేయాలంటే ఈ విధంగా మనం గీసుకోవాలి. ప్రతి స్క్వేర్ బాక్స్లో ఒక కార్నర్లో డాట్ సర్కిల్ ఉంది కార్నర్లో. అదేవిధంగా ఇక్కడ కూడా కార్నర్లో డాట్ సర్కిల్ పెట్టినట్టయితే ఈ విధంగా ఎక్కడుందంటే ఆప్షన్ ఏలో మాత్రమే ఉంది. ఇక్కడ ఉంది కానీ కార్నర్లో లేదు.
డాట్ సర్కిల్ ఇక్కడ ఉంది, కార్నర్లో లేకుండా ఇక్కడ ఉంది. కార్నర్లో అంటే ఇక్కడ ఉండాలి. ఇక్కడ ఉంది కానీ కార్నర్లో లేదు, ఈ కార్నర్లో ఉంది, ఇక్కడ ఉండాలి డాట్ సర్కిల్. ఇక్కడ ఉన్నది ఓన్లీ ఆప్షన్ ఏ మాత్రమే, కాబట్టి మనకి option A is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ సర్కిల్ ఉంటే అదే సర్కిల్ ఇక్కడ రావడం జరిగింది, ఆ సర్కిల్కి షేడ్ చేయబడింది అనమాట. ఈ విధంగా లైన్స్ కొట్టాడు. ఇక్కడ స్క్వేర్ ఉంటే ఇక్కడ కూడా స్క్వేర్ రావడం జరుగుతుంది, ఆ స్క్వేర్కి ఈ విధంగా మనకి షేడ్ చేయాలన్నమాట. ఆ విధంగా ఎక్కడుంది మనకి ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఉన్నది option A is right answer. Next question చూడండి. ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఉంది, ఆ ట్రయాంగిల్ని కొంచెం సైజ్ మార్చాడు, కొంచెం పెద్ద చేశాడు. అదేవిధంగా ఇక్కడ సర్కిల్ వచ్చింది కాబట్టి ఆ సర్కిల్ని కూడా కొంచెం పెద్ద చేయాలి. ఆ విధంగా ఎక్కడుంది? ఆప్షన్ బిలో ఉంది. ఈ విధంగా మనకి PATTERN COMPLETION సంబంధించి 4 క్వశ్చన్స్ చాలా ఈజీగా ఇవ్వడం జరుగుతుంది, చాలా ఈజీగా మనం గెయిన్ చేయొచ్చు. కాబట్టి నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేది మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే మీరు ఖచ్చితంగా మీరందరూ కూడా చాలా ఈజీగా ఎగ్జామ్ హాల్లో చేయగలుగుతారు. Okay, number of times number of questions practice చేయండి. ఓకే.